కృపా సత్య సంపూర్ణుడైన యేసు నామంలో శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగులో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుసుకుని ప్రభువుని ఎలా సంతోషపెట్టాలి అనే అంశం మీద నేను మరి భక్తుల యొక్క భావాల్ని నేను గ్రహించుకుని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నానండి. నిజమే, ప్రభు చిత్తంలో నిజం మాట్లాడే వ్యక్తులు అందరికీ నచ్చరు. ప్రభు ప్రభు మెచ్చుకున్నవాడే యోగ్యుడు కనుక మనుషులు మెచ్చుకున్నా మెచ్చుకో మెచ్చుకోకపోయినా మనం ప్రభుని వెంబడిస్తూ నిజమే మాట్లాడదాం. కారణాలు లేని కోపాలు, మనసును తాకే మాటలు మరి మనసు మనసును చాలా బాధపడతాయి. కానీ మన బాధలన్నింటినీ కూడా గ్రహించుకుని మన నిట్టూర్పులు కూడా వినే దేవుడే మనకి ఆదరణ ఇస్తాడు. కష్టపడటంలో ఎంత బాధ ఉంటుందో ఆ కష్టాన్ని గుర్తించకపోవడంలో కూడా అంతే బాధ ఉంటుంది. మనుషులు కష్టాలు గుర్తించరు, కానీ ప్రభువు మనం ఏ పని చేస్తున్నా ఆయన మనకి యథార్థవంతుల కనుపై ఆయన కనుదృష్టి నిత్యం ఉంటుందని మనం నమ్ముకుందాం. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా సరే మనం మనలాగే ఉండటం అసలే ధైర్యం. మనల్ని మనగానే దేవుడు ప్రత్యేక సృష్టి. ఈ ఒక్క మరి వేలుముద్ర ఇంకొక వేలుముద్రకి ఇన్ని కోట్ల ప్రజలకు సరే ఒకటి ఒకటి కలవదటండి. అంత యునిక్గా దేవుడు మనల్ని ప్రత్యేకంగా సృష్టించాడు. అది ఆయన గొప్పతనం. అహంకారం అనేది ఒక భయంకరమైన మానసిక వ్యాధి. అహంకారము గర్వాన్ని దేవుడికి అసహ్యం. దీనిలోనూ ఆయన పైకెత్తుతాడు. వారు ఈ ఈ వ్యాధి ఉన్న వాళ్ళు సుఖపడలేరు, ఇతరులు సుఖపడినవారు. అది గుర్తుపెట్టుకోవాలి. ఎవరికి ఎవరు శాశ్వతం కారు. ఉన్నంత వరకే మనం అందరూ క్రీస్తు ప్రేమను ప్రేమిస్తూ సాగిపోవాలి. మరి అవసరం బద్ధశత్రులైనా కలిపేస్తుంది, అపార్థము ప్రాణ స్నేహితులైనా విడదీస్తుంది. అదే జీవిత సత్యం. కలలు కన్నంత ఈజీగా జీవితం ఉండదు. ఏదో ఒక మలుపు జీవితాన్ని పూర్తిగా మారే మార్చేస్తుంది. అదే మారు మనసు జీవితమే మన పూర్తిగా దేవునిలో నిలబడుతుంది. ఎంత పాపైనా మారు మనసు ద్వారా మారిపోవడం చూస్తున్నాం. ఏ పాఠం నుంచి ఏ ప్రశ్న వస్తుందో, ఏ సమాధానం రాయాలో అర్థం కాని అంతు చిక్కని పుస్తకం వంటిదే మన జీవితం. ఎప్పుడు ఏ సమస్య వస్తుందో, ఎలా ఎదుర్కోవాలో, ఏ యాక్సిడెంట్స్ అవుతాయో, ఎవరు మనల్ని బాధిస్తారో, మరి ఎవరు ఏది చిరాకు కలిగిస్తుందో మనకు అర్థం కాదు ఒక రోజులో. కానీ మరి అటువంటి జీవితమే మరి అందమైన అనుభవమే మన జీవితం. మన ఆలోచనలు సరిచేసుకోవడంలోనే మనల్ని మనం మరి మన జీవితాన్ని మనం సరిచేసుకోవడం. మన ఆలోచనలు సరిచేసుకుంటే మన జీవితం మన మన జీవిత గమనంలో ఎవరు మనసు దేవుని మీద ఆనుకుంటుందో ఆయన పూర్ణ శాంతిగా ఆలోచనకర్తగా మనల్ని ఆదరించి కనికరించి నడిపిస్తాడని నమ్ముకుందాం. అయితే కావాల్సింది సాధించుకోవాలనుకున్నప్పుడు పరిస్థితులకు ఏమాత్రం భయపడకూడదు. ఏ మంచి పని చేసేటప్పుడు ఎవరు చెప్పినా వినకూడదు. నచ్చింది మనం చేయాలి. అదే మనం సంతోషాన్ని ప్రశాంతతని ఇచ్చేది. అబద్ధంలో ఉన్న భయం కంటే నిజంలో ఉండే ధైర్యం గొప్పది. అలాగే తప్పుడు మార్గంలో ఉండే ఆనందం కంటే నిజాయితీ, దేవునిలో ఉండే భక్తి అది మన గర్వకారణంగా ఉంటుందండి. కోపం సరిహద్దులు దాటుతున్నప్పుడు మాటలతో సమాధానం ఎప్పుడు చెప్పకూడదు. మీ మౌనానికి మించిన బలమే లేదు.
అయితే రెక్కలు వచ్చాక ఎగరటం తప్పు కాదు, కానీ ఆ రెక్కలకు ప్రాణం పోసిన వారిని వదిలేసి ఎగరటం ఖచ్చితంగా తప్పే. మనం ఇలా బ్రతుకుతున్నామంటే మనకి గర్భంలో ఉన్నప్పుడు పిండంగా మరి దేవుడు చూచిన కన్నులు తల్లి కూడా చూడకముందే మనల్ని నిర్మించుకున్న దేవుణ్ణి మనం మా జీవిత గమనంలో మర్చిపోగలమా? ఆయన ఎప్పుడు మర్చిపోకూడదు. వీలైతే మన చిరునవ్వుతో ప్రపంచాన్ని మార్చాలి, లేకపోతే ఈ ప్రపంచం నీ చిరునవ్వును మార్చి దుఃఖమయం చేయగలదు. అది గుర్తుపెట్టుకుందాం. అయితే మనం మరి పరిశుద్ధులుగా ఉండడానికే మనం పిలువబడ్డాం కదా. దేవుని గురించి జ్ఞానం నేర్చుకుంటూ మళ్ళీ మనం రాకడికే సిద్ధపరచుకోవడమే మన కర్తవ్యం. పరిశుద్ధ దేవుని సంతోషపెట్టుట, మరి ఆ సృష్టికర్తను, మన మన ప్రాపకుడిని, మనం పోషించే దేవుణ్ణి, మరి మన కంటికి రెప్పగా కాపాడుతున్న దేవుణ్ణికి మనం సంతోషపెట్టే రీతిగా జీవించడమే మన కర్తవ్యమని గుర్తుంచుకొని కొన్ని మెళుకువలు తెలుసుకుందాం. మన మనుషులు మనల్ని బాధపెట్టే వాళ్ళుగా ఉంటారు, కానీ ప్రభు మనల్ని ఎప్పుడు కూడా ఆదరించేవాడుగా, ధైర్యపరిచేవాడుగా, నడిపించేవాడుగా ఉంటాడని నమ్ముకుందాం. మరి ఎంతో మంది ఎన్నో రకాల లోకస్తులు బళ్ళు సిద్ధం చేసుకోవడం, వ్యాపారంలో కానుకలు ఇచ్చుకోవడం, ఏంటంటో పుణ్య క్షేత్రాలు దర్శించడం ఏవేవో చేస్తారు. కానీ మరి ఎలా సంతోషపెట్టడానికో తాపత్రయపడతారు, కానీ వాళ్ళలో శాంతి ఉండదు. క్రైస్తవులకున్న శాంతి వేరండి. నూట నలభై ఏడు కీర్తన పదకొండులో తన యందు భగవతులు ఉన్న వారి యందు, కృప యందు కను కనిపెట్టుకున్న వారి యందు ఆయన ఆనందించేవాడు. ఎంత మంచి మాట చూసారా? కృప కొరకు కనిపెడితేనే ఆనంద ఆయన ఆనందిస్తాడటండి. మరి దేవుని యెడల భయభక్తులు కలిగి ఉండటం కూడా మరి ఆలోచించగలిగితే ఆయన సంతోషపెట్ట పెట్టడానికి కూడా భయభక్తులు కలిగి ఉండటం కూడా, కృప యందు సంతోషపడటం కనిపెట్టడం కూడా ఆయన ఆనందించేవాడుగా ఉంటాడని మనం గుర్తుపెట్టుకోవాలి. మీకా ఆరు ఆరులో ఒక చక్కటి ప్రశ్నలు ఉంటాయి అక్కడ. ఏం తీసుకొచ్చి నేను దర్శించగలను, ఎలా నేను సంతోషపెట్టగలను అంటూ మనకి మరి ఆ వేల అది పొట్టేళ్ళన మనకు పాటు మనకు ఉంది కదండి. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లిందును, తైలం ఇస్తారా, తైలం ఇస్తానా, జ్యేష్ఠపుత్రులు ఇస్తానా, ఇవన్నీ కోరతాడండి దేవుడు. ఇవన్నీ కాదు, అక్కడ వ్యక్తిలో ప్రవర్తన మాత్రమే చూస్తాడు. ఆయన కొరకు పరిశుద్ధంగా జీవించడం ఒత్తుకుంటాడు. అప్పుడే మీకు ఆరులో ఒక చక్కటి మాట ఉంటుందండి, మనుషుడా నీ ఏది ఉత్తమమో తెలియబడింది, న్యాయంగా నడుచుకుంటా, కనికరం ప్రేమించుట, దీన మనసు కలిగి ఉండటం, ఆ కృప కొరకు కనిపెట్టడం వాళ్ళ ఎడల దేవుని సంతోషపడతాడు. దేవుని మాట వినకపోవడం వల్ల పాపంలో పడిపోతాం కదా. అందుకని ఆయన మాట వినాలి, ఆజ్ఞ పాటించాలి. పౌలు ఎంతో స్పష్టంగా ఈ విషయాలు చెప్పాడు. ఒకటి దశలోని నాలుగు ఒకటిలో మేము ప్రభు అయిన యేసు ద్వారా మీరు ఎలాగ నడుచుకుంటున్నారో ప్రభువును దేవుని సంతోషపెట్టుటకు అది ప్రబల కారణము కాగలదు. మనము దేవుని నడిచే విధానం ఆయనకి ఇష్టమని పౌలు చక్కగా చెప్పాడు. మనం ఎలాగ నడుచుకోవాలో బాగా తెలుసుకొని మనం నడుచుకునే వారంగా ఉండాలి. మన నడత శ్రేష్టంగా దేవుని కనపరుచుకోవాలి. గతం కంటే మరింత యోగ్యంగా ఉండాలి. దిగజారిపోకూడదు, అంటే బ్యాక్ సైడ్ అవ్వకూడదు. పరలోకమందు నా కన్న తండ్రి ఆ దేవుని మనసుతో మనం సేవించాలి. చాలా అప్పుడు సంతోషంగా ఉంటాడు. ఆయన దుఃఖంగా ఉండి మన ఎడల విసారంగా ఉంటే అది మంచిది కాదు. నిత్య జీవం స్వతంత్రించుకుంటూ నిర్ణయించుకుని దీన మనసుతో సాగిపోదాం. విలువైన వాగ్దానాలన్నీ ధ్యానిస్తూ ఆత్మలు ఫలించినట్లు మరి తప్పు నిర్ణయాలు చేసుకోవడం మానుకుని క్రీస్తు మార్గంలో ప్రయాణం చేయడానికి ఆశపడదాం. అయితే మరి ఎవరినైనా సరే మనల్ని మీకు ఏది ఇష్టం అడుగుతాం కదా, మన ప్రభువుని ఎప్పుడైనా అడుగుతున్నామా? ప్రభువా మీకు ఏది ఇష్టం మా ఎడ నా ఎడలా నేను ఏం చేయడం నీ చిత్తము అని మనం ప్రతి పదే పదే అడిగి తెలుసుకోవడం కూడా చాలా అవసరం. ప్రార్థించడం అవసరం. మన ఏ ఏ విషయంలో మరి మనం ఆయనకి ఇష్టపడితేనట కొన్ని ఏడు వాల్యూస్ కూడా ఒక ఈమెయిల్లో చూసా, దీనిలో యూట్యూబ్లో చూసానండి. మన ప్రార్థనలకు జవాబు లభిస్తుంది. మనం ఆయన సంతోషపెడితే మన ప్రార్థనలకు జవాబు పొందుకుంటాం. ఒకటో ఒకటో యోహాను మూడు ఇరవై ఒకటిలో మరియు మనం ఆయన ఆజ్ఞలు గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనది చేయుచున్నాము గనుక మనమేం అడిగినను మనం దానికి పొందుకుంటాం. ఆయనకి ఇష్టమైనది చేస్తూ ఆయన సంతోషపడితే మనం అడిగింది మనకి ఇస్తాడు. అంటే యథార్థవంతులు ప్రార్థన వింటాడని కూడా మనం తెలుసుకోవాలి. మరి దేవుని కొరకు మనం సరిచేసుకుని ప్రార్థన చేసి సంతోషపెట్టి మనం ప్రార్థనలు ఆలకించేటట్టుగా చూసుకోవాలి మనం మొదటి పాయింట్. రెండవది, ఒకని ప్రవర్తన దేవునికి ప్రీతికరంగా ఉంటే శత్రువులను సహా మిత్రులుగా చేస్తాడు. మనకు వ్యతిరేకంగా ఉండే వాళ్ళందరూ, మనల్ని అసూయపడి ద్వేషించే వాళ్ళందరూ మన శత్రువులు అయిపోతారు. కీర్తన నలభై ఒకటి పదకొండులో నా శత్రువు మీద ఉల్లసింపక ఉండుట చూడగా నేను ఇష్టడునని తెలుసుకుంటుని. ఎంత మంచి మాట. యథార్థవంతుల్లో ఆయనకి ఇష్టలు, ఆయన సంతోషపెట్టేవారిగా ఉంటారు. మూడవది, మనం దేవుని సంతోషపెడితే అభివృద్ధి ఇంక్రీజ్ ఇస్తాడు. అది కీర్తనలు డెబ్బై ఐదు నాలుగు నుంచి అహంకారులై ఉండకూడదు. ఇందాకే చెప్పాను నేను, గర్వంగా ఉండకూడదు. కొమ్ము ఎత్తకుడి, పొగరుపట్టి మాట్లాడకుడి. నిజంగానండి, ఈ రోజుల్లో ఎక్కడ చూసినా ఇంట్లో కానీ బయట కానీ పొగరుపట్టి మాట్లాడే వాళ్ళు ఎక్కువైపోయారు. దేవుని తీర్పు తీర్చేవాడు ఉన్నాడు అక్కడ. ఆయన ఒకరిని హెచ్చిస్తాడు, ఒకరిని తగ్గిస్తాడు. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడు ఇరవై మూడులో ఎంత మాట మంచి మాట ఉందంటే, నఫ్తాలి గురించిన వాగ్దానంలో కటాక్షం చేత తృప్తి పొందిన నఫ్తాలి యెహోవా దేవుని చేత నింపబడిన నఫ్తాలి పశ్చిమ దక్షిణ దిక్కులను స్వాధీనపరచుకో, అంటే సరిహద్దులు విశాలం అవుతాయి. ప్రతి విషయంలో నువ్వు దీవించబడతావు.
దేవుని సంతోషపరిస్తే అది లాభం కలిగిస్తుంది. దీనిని హెచ్చించేవాడు దేవుడే కదా. నాలుగో విషయం, దేవుడు నీకు ఎల్లప్పుడూ తోడుగా ఇమ్మానుయేలుగా ఉంటాడు. యోహాను ఎనిమిది ఇరవై తొమ్మిదిలో ఇంత మంచి వాగ్దానాలు ప్రభు ఇచ్చాడండి. నన్ను పంపినవాడు నాకు తోడే ఉన్నాడు కనుక ఆయనకి ఇష్టమైన పనులను ఎల్లప్పుడూ చేయదు కనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టడు. మరి దేవుడు ఎడబాసి మరి ఆ మరి ఉండలేడు కూడా. మరి లెంట్ డేస్ లో మనం నలభై రోజులు నిష్టగా ఉంటారు, మాంసాలు తినరు, తర్వాత సినిమాలు చూడరు, మరి అన్ని పట్టుదలగా ఉంటారే కానీ తర్వాత మళ్ళీ మామూలు అయిపోతారు. అలా కాదు, ప్రతి దినము ఒక క్రమమైన జీవితంలో భక్తి చేయడం, మనం మరి ఆయన ఒంటరిగా వదిలిపెట్టడం మనల్ని, ఆయన దీవెన మనకుంటుంది. ఐదు, నువ్వు సురక్షితంగా ఉంటావు. మనుషులు సంతోషపెట్టే వ్యర్థం, కానీ ప్రభువుని సంతోషపెడితే మనకి ఎప్పుడు లాభమే అని గ్రహించాలి. కీర్తనలు ఐదు పదకొండు పన్నెండు మరి దేవుని సంతోషపెట్టడం అని ఉంది. కెఫెసి ఐదు పదిలో దేవునికి ఏది ప్రీతికరమో దాన్ని పరీక్షించుచు వెలుగు సమ్ముదుల వలె నడుచుకోవాలి. మనం మంచి చేస్తే మరి ఈవుల్ని ఇస్తాడు. చాలా మంది మనం సంతోషపెట్టలేం, కానీ మనం మరి దేవుని సంతోషపెట్టడానికి ఇష్టపడాలి. మరి అందుకు మనకు విశ్వాసం మనలో ఉండాలి. మరి హెబ్రీ పదకొండు ఆరులో అందరికీ తెలిసిందే కదా, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలే ఉండలేరు. పిలిస్తే పలికే దేవుడు అని నమ్ముకోవాలి. రోమా ఎనిమిది ఆరు నుంచి ఎనిమిది వరకు ఆత్మానుసారమైన మనసు జీవము సమాధానమై ఉంది కనుక శరీరానుసారమైన మనసు లోకేచ్ఛలకు మనం దూరంగా ఉండాలి. అటువంటి ఇంకో ఇంకో స్పష్టంగా ఉంది ఏంటంటే, శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచరు. అది అది ఒక చక్కగా పీరియడ్. అది మనం దేవుని శరీర స్వభావంతో ఉంటే ఆయన సంతోషపడడు అని గ్రహించాలి. గలతీ ఆరు ఐదు పదహారులో ఆత్మానుసారంగా నడుచుకుంటే మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు. అందుకనే మనం సంతోషపెట్టాలంటే ఆత్మానుసారంగా నడుచుకోవాలి. ఆత్మ మనలో ఉంటే కదా మన ఆత్మక్రియలు చేయగలము. గలతీ ఐదు ఇరవైలో ఎంత వివరంగా ఉందో లిస్టు చూడండి. విగ్రహారాధన, అభిచారములు, ద్వేషము, కలహము, మత్సరము, క్రోధము, కక్షలు, భేదములు, విమతములు, అల్లరితో కూడిన ఆటపాటలు, వీటి జోలికి పోకూడదు. మరి గలతీ ఐదు ఇరవై నాలుగులో క్రీస్తు సంబంధులు శరీరేచ్ఛలకు సిలువ వేసి ఉన్నారు. మనం వాటి సిలువ వేశారంటే ఇక మనం దాని జోలికి పోకూడదు అన్నమాట. కీర్తనలు మళ్ళీ నూట నలభై ఏడు పదకొండులో భయభక్తులు గలవారు ఎడల ఆనందిస్తాడాయన. మరి నిర్గమకాండం ఇరవై ఇరవైలో భయపడకుడి, మిమ్మల్ని పరీక్షించుటకు మీరు పాపము చేయకుండానట్లు మీకు భయం కలుగునట్లు మరి అట్లా ఒక్కొక్కసారి పరీక్ష చేస్తాడు మనల్ని. ఆ దేవుని చిత్తంలో మనకు వచ్చిన శోధనలకు భయపడక ఆయన సంతోషపెట్టేవారుగా ఉందాం. యథార్థముగా ప్రవర్తించే వారికి ఇష్టలు కాబట్టి అప్పుడు ఆనందంగా ఉంటారు. కాబట్టి ఒకసారి ఒక ఒకసారి చెప్పాను ఇది, ఒక పాస్టర్ గారు బస్సులో వెళ్తూ వెళ్తూ ఉండగా కండక్టర్ గారు మరి పొరపాటుగా ఇచ్చారేమో పది రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చారట. ఆయన పది ఉంచేసుకుందామా అని అనుకున్నాడట. తర్వాత కాసేపు మనసాక్షి వచ్చి నేను దేవుని సేవ చేస్తున్నాను, అది నాకు మంచి తగదు అని వెంటనే ఆయన దిగేటప్పుడు అయ్యా మీరు ఎక్స్ట్రా ఇచ్చారు అని పది ఇచ్చారట. అప్పుడు వెంటనే ఆ కండక్టర్ గారు ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు అన్నాడట. అంటే నేను మీ చర్చికే వస్తాను, చాలా మంచి ప్రసంగాలు చేస్తారు, అసలు మీ మీ అభిప్రాయాలు మీ యొక్క జీవిత విధానం ఎలా ఉంటుందో గ్రహిద్దాం, ప్రలోభాలకి లోపడతారేమో లే కాదా అని గమనిద్దామని నేను కావాలని ఇచ్చానండి, మీరు ఎంతో నిజాయితీగా ఇచ్చారు, చాలా సంతోషం అండి, నన్ను నేను మంచి క్రైస్తవుడిగా ఉన్నారని నేను ఆనందపడుతున్నాను అని చెప్పారట. మన లోకం మనల్ని ఎలాగా పరీక్షిస్తుందండి. మన ప్రభు బిడ్డలుగా ఉన్నామా, చిన్న చిన్న విషయాల్లో మన నమ్మకంగా ఉంటున్నామా లేదా, యథార్థంగా ఉంటున్నా లేవా, మన లోకం దేవుడు కూడా పరీక్షిస్తాడని జాగ్రత్త పడదాం. మరి యెషయా యాభై ఆరు నాలుగులో విశ్రాంతి దినము క్రమంగా పాటిస్తే కూడా సంతోషపెట్టచ్చు. ఆయనకి ఇష్టమైన పని ఉంది, పని అయి ఉంది. అయితే మరి భూమి యందు భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు ఇష్టలు అన్నాడు. దేవుని ఆజ్ఞలు మనం గైకోవాలి. పౌలు ఆజ్ఞలు పాటి మరి సౌలైతే ఆ రెండు అంటే మొదటి రాజు అయినటువంటి ఇశ్రాయేలు రాజు మరి దేవుని ఆజ్ఞలు గైకోలేదు కాబట్టి తను తన బిడ్డలందరూ చనిపోయారండి. తనకు వారసుడు లేకపోయాడు. ఆ తర్వాత ఏ రిపెంట్ అవుతాడు, నా జబ్బు జల్లుకు జడిశాను, వారి మాటలు విని పాపంలో పడిపోయాను అన్నాడు. ఏదైనా సరే అప్పుడు మాట వినుట శ్రేష్టమని కూడా ఆయన మనకి చెప్పిన వాడిగా ఉంటాడు అక్కడ. ఈ రకంగా మన దేవుని చిత్తంలో, ప్రభు చిత్తంలో మనము ఎంతో వినయంతో మనం ఉన్నప్పుడు, వారి భక్తితో ఉన్నప్పుడు, ఆయన సంతోషపెట్టే అనుభవంలో ఉన్నప్పుడు, ఆయన శిలువ శక్తిని మనం ఆశ్రయించినప్పుడు, మరి మరి మోషే నాయకత్వంలో వేగుల వారిని పంపినప్పుడు వాళ్ళందరూ అమ్మో మిడతలాగా ఉన్నామని ఆయన వాగ్దానాలు నమ్ము నమ్మినట్టే ఉన్నారు. కానీ సమయం వచ్చేటప్పటికీ భయపడిపోయారు. అట్లా మనం కూడా ఒక్కోసారి భీతి చెందుతాం. కానీ ప్రభు మనకి వాగ్దానం ఇచ్చిన వాడు నెరవేర్చేవాడు కనుక ఆయన సంతోషపెట్టడంలో మనం ఎప్పుడు కూడా ఆసక్తి కలిగి ఉండటానికి నేర్చుకోవాలి. మనము మరి పరిశుద్ధ వివాహం ద్వారా కూడా మనం ఎవరు పడితే వాళ్ళని చేసుకుంటూ మరి లోకస్తులతో జారాజీ పట్టం కన్నా మరి ఆ రకంగా కూడా ఆయన ఒక నర్తం చూసి ఆయన ఆనందిస్తాడని కీర్తనలు ముప్పై ఏడు ఇరవై మూడులో ఉంది. తన ఎంత భయభక్తుల కార్యమేందో నమ్ముతాడని ఎప్పుడు మనం ఆలోచించుకుంటూనే ఉండాలి. పరిశుద్ధ వివాహం ద్వారా కూడా ఆయన సంతోషపెడతాం. మరి భర్త పురుషుని భార్యను ప్రేమించినట్టుగా సంఘం అది మరి పవిత్రమైన స్త్రీని ప్రేమించినట్టుగా మన ప్రేమపూర్వకమైన జీవితాన్ని కూడా జీవించినప్పుడు, మరి లోబడినప్పుడు, మరి అందుకని పేతురు ఒకటో పేతురు మూడు ఒకటిలో స్వపురుష స్త్రీలారా పురుషులకు లోబడి ఉండండి, మృదువైన స్వభావం కలిగి ఉండండి అని చెప్పారు. ఇలా మనం జీవిస్తే కూడా మనం దేవుడు మనల్ని మన ఆనందిస్తాడు. ఇర్మియా ముప్పై ఒకటి ఇరవైలో ఎఫ్రాయిము ఇష్టమైన కుమారుడా, నా ముద్దు బిడ్డ, మీరు నన్ను విగ్రహారాధన వల్ల నన్ను విడిచిపెట్టినందున తెగుళ్ళు వచ్చినాయి మీకు అని చెప్తూ సంతాపడండి మరి మరి అని నొచ్చుకుని సంతాపడుతున్నాడు. అలా నొప్పి నొచ్చుకునే జీవితం కాకుండా మన దేవుని సంతోషపెట్టే వరంగా బాప్తిస్మం ఇచ్చే యోహాను క్రీస్తుకు చేసినట్టు నా ప్రియ కుమారుని ఆనందిస్తున్నా అన్నాడు. అలాగే మనం ప్రభునందు ప్రియ కుమారులు కుమార్తెలుగా ఉంటూ ఆయన సంతోషపెట్టేవారుగా ప్రియ అటువంటి అభినందన మన ఎడల ప్రభు మనకి ఇచ్చే రీతిగా జీవిద్దాం. అట్టి కృప మనకు ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.